హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. మీరు ఎట్లున్నారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంతకీ వీడియోలో ముచ్చట ఏంటంటే వరలక్ష్మి వ్రతం వ్లాగ్. ఇక ముందు రోజు అయితే మంచిగా అన్ని ప్రెప్ వర్క్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. తోరణాలు కట్టుకోవడము, ఇంకా నైవేద్యాలకు కావాల్సిన పప్పులు, ఇంకా పూర్ణాలు, శనగలు అవన్నీ అయితే ముందుగానే నైట్ నానబెట్టేసుకున్నాము. ఇంకా గ్యాస్ గిట్లా అంతా మంచిగా కడుక్కొని ముగ్గులు అయితే పెట్టుకున్నాం. ఇంకా దేవుని దగ్గర కావాల్సిన సామాన్ కూడా ఉంటుంది కదా, ఇక అదంతా అయితే మంచిగా ఒక దగ్గర అయితే పెట్టుకున్నాం. ఎందుకంటే పొద్దుగాల మళ్ళీ ఆగమాగం అవుతుంది. ఇంక ఇవన్నీ చదువుకొని కూర్చోవాలంటే ఇక పూజ అయ్యేసరికి ఏ రాత్రి అవుతుంది. ఇక అందుకనే ముందే అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని అనుకున్నాం అనమాట. ఇక పొద్దు పొద్దుగాలనే 4:30 పావుతక్కువ 5 గంటలకైతే లేచినాం. ఇక లేచి మా అమ్మ అయితే ఇల్లు ఊడ్చుకొత్తంటే నేనేమో మంచిగా మాపు అయితే పెట్టిన. ఇక పెట్టి తర్వాత మంచిగా స్నానం చేసి ఇంకా దేవుడి ముందు అయితే గుమ్మం ముందు అయితే మంచిగా ముగ్గులు పెట్టుకున్నాం అనమాట. మంచిగా ముగ్గులు పెట్టుకుంటే మంచిది కదా వరలక్ష్మి వ్రతం రోజు, వాకిలు చూసి అమ్మవారు అడుగు పెడుతుంది అంటారు కదా. ఇక అందుకని మంచిగా అయితే ముగ్గులు పెట్టుకొని నెక్స్ట్ ఇక నైవేద్యాలకు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. మేము ఏమేమి ప్రిపేర్ చేసినాం అంటే పూర్ణాలు, గారెలు, దద్దోజనం, పులిహోర, ఇంకా స్వీట్ అన్నం, బెల్లమన్నం అంటారు కదా, అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇక్కడైతే మంచిగా మొత్తం రెడీ అయిన తర్వాత పీఠం అయితే ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇంకా పీఠం మీద ఒక ముగ్గు అయితే పెట్టుకొని మంచిగా బొట్లు అవన్నీ బుదించుకున్నాం పసుపు గంధంతో. పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదు, కొన్ని కొన్ని క్లిప్స్ ఉంటే ఇక అయ్యే అయితే యాడ్ చేసి ఒక వీడియో లాగా అయితే పెట్టినుల్లా. ఇక మీరైతే చూడుర్రి. ఇక్కడ ఏంటంటే ఇంకా ముందు అవన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాతకి ఇంకా కుందులు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ బొట్లు పెట్టుకోవడం, ఇంకా కలశం ఏర్పాటు చేసుకోవడం, తోరణాలు కట్టుకోవడము, ఇవన్నీ అయితే ఇక్కడ ముందు ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. కంకణాలు అవి ఇవి కట్టుకోవడము, అక్షింతలు, ఇంకా వాయనం ఇవ్వడానికి గాజులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఒక దగ్గర అయితే పెట్టేసుకొని ఇంకా అమ్మవారిని అయితే ఇట్లా మొత్తం ఏర్పాటు చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి అయితే పూజ మీద కూర్చున్నాము. వీడియోలో అయితే మొత్తం ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇయ్యట్లేదు, మొత్తం రాగా అయితే పెట్టేస్తున్నా చూడుంది. వీడియో ఎట్లుందో అట్లనే అయితే పెడుతున్నా, చూసేయండి.
గణపతి మీద జల్లు. ఇట్రా మమ్మీ, ఇటు కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. తర్వాత మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు. ఫ్రెష్ నీళ్ళు జల్లు, వేరే పువ్వు.
స్నాపయామి, స్నానం సమర్పయామి, స్నానాంతర శుద్ధాచమనీయం సమర్పయామి.
వస్త్రం వేసినాం కాబట్టి మనం ఉట్టి అక్షంతలు అయితే సరిపోతుంది. వస్త్రానికి ఆయన చేస్తాను. దూది తీసుకొని
తయారు చేసుకుని దీని కుంకాన్ని బొట్టు పెట్టండి. ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. మొత్తం అన్ని కూడా స్వామివారి దగ్గర వేసేసేయండి.
అటుపో అటు అన్నీ వేసి నమస్కరించుకోండి.
నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి.
నమస్కారం నమస్కారం.
ధూర్వసి ధూపమాగ్రాపయామి.
ధూపం వెలిగించండి, వెలిగించండి.
రెండు అగరవత్తులు
రెండు అగరబత్తులు.
అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఉద్ధరణితో ఒక నీళ్ళ చుక్క విడిచిపెట్టండి.
నీళ్ళతో
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం స్వామివారికి ఇష్టమైన కుడుములు నివేదన
నైవేద్యం ఒక పండు.
చూస్తారు అంతే, నువ్వు దిగి
చేయండి.
కుడుములు అంటే మన దగ్గర లేవు.
ఒక అరటి పండు,
ఒక అరటి పండు పెట్టండి.
చూడు అట.
కుడుములు, ఒక ఫలం అక్కడ పెట్టేసేయండి.
ఒక అరటి పండు కొంచెం పొట్టు తీసి సుత్తాను.
దాని మీద ఆకుతో నీళ్ళ చుక్క పెట్టండి, నివేదన చేయండి. ఓం భూర్భువస్సువః
అలా పెట్టాలి. పెట్టి
అదే చూడు
తత్సవితుర్వరేణ్యం
నెమ్మదిగా
ఇట్లా.
భర్గో దేవస్య ధీమహి ధియో యో
అటు సైడ్కి పట్టలు, రెండు పండ్లు, రెండు అరటి పండ్లు. అటు వద్దు, వాటి పో. అక్కడ ఉన్నాయి కదా, అదే నీళ్ళు రావు అవి.
క్యాట్, పిల్లి, పిల్లి, ఈడ పిల్లి ఉంటుంది.
చిన్ని రావు.
పిల్లి, కుక్క.
కర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనపాకులు చొక్కలు చిల్లర పైసా తీసుకుని ఇక్కడ పెట్టండి.
ఏమేం పెట్టాలో చూసినావా? అగో తమలపాకులు, ఒక్కలు, చిల్లర పైస, అమ్మవారి కాడ ఏడ పెడతారు?
వరలక్ష్మీదేవి నమః. తాంబూలం సమర్పయామి. కర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం.
పువ్వు, ఎల్లో పువ్వు ఉన్న కాడ పెట్టొద్దు కానీ
కర్పూరం వెలిగించి అమ్మవారికి హారతి ఇవ్వండి. ఆయుష్తేజో దదాతి వరలక్ష్మీదేవి నమః.
నీళ్ళు చూపి
ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి.
స్వామికి చూపి,
గోవింద గోవింద.
దేవుడికి చూపి.
కళ్ళకద్దుకున్న.
ఇద్దరు ఇక ముద్దుగా అయితే మంచిగా దేవునికి అయితే మొక్కుతుర్రు. ఎంత ముద్దుగా మొక్కుతుర్రో. ఇంకా చిన్నపిల్లలు అంటే దేవునితో సమానం కదా, ఇంకా లక్ష్మీదేవులతో సమానం. మంచిగా దేవుడి దగ్గర మంచిగా వండుకొని అయితే ఇక మోకాళ్ళ మీద కూర్చొని అయితే నమస్కారం చేస్తారు. ఇంకా మా పాపకైతే ఫస్ట్ వాయినం ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఇక పూజ అయితే ఇట్లా చేసుకున్నాం. మిగతా వాళ్ళకు కూడా పాపకి ఇచ్చిన తర్వాత ఇచ్చినాం అనమాట. కొన్ని పిక్స్ అయితే దిగినాం. ఇక ఇట్లా అయితే యాడ్ చేస్తున్నా, చూసేయర్రి. ఇదుల్లా మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే మీరు ఎట్లా చేసుకున్నారో కమెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ వేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం. ఉంటాం అలా. Bye. Thank you for watching.